ఈరోజు బీసీలకు ఒక శుభదినంగా భావించవచ్చు. ఎందుకొరకంటే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం కేంద్ర మంత్రిమండలి తీసుకోవడం జరిగింది. అదేంటంటే ఈరోజు కేంద్ర జనగణనలో కులగణన చేర్చడం ఈరోజు చాలా చారిత్రాత్మకంగా భావిస్తున్నాం. ఎందుకొరకంటే 1931లో ఆగిపోయిన ఈ జనగణన మళ్ళీ దాదాపు 90 సంవత్సరాల తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ మొదలు పెడతామని చెప్పడం నిజంగా బీసీ సమాజం తరపున, తెలంగాణ బీసీల పక్షాన హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాం. ఎందుకొరకంటే గత రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సమగ్ర కులగణనలో కొన్ని తప్పిదాలు జరిగినాయి. అది రికార్డ్స్ కూడా అంటే బీసీల లెక్కలు సరిగ్గా రాలేదని చాలా ప్రజా సంఘాలు, కుల సంఘాలు నిరసన కార్యక్రమాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీసీ జనగణనతో పాటు కులగణన చేస్తామనో దాంట్లో స్పష్టమైన లెక్కలు ఈరోజు వస్తాయని బీసీ సమాజం మొత్తం భావిస్తుంది. ఎందుకొరకంటే దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలు కులగణన చేసినా పర్టికులర్గా ఆ సమాచారం బయటికి రాలేదు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి బీసీ సమాజం తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా గతంలో 2011లో యూపీఏ గవర్నమెంట్ ఆ రోజు కులగణనలో సమగ్ర జనగణనలో కులగణన కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆ లెక్కలు కూడా ఈ రోజుకు స్పష్టంగా లేవు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఈ యొక్క మంచి నిర్ణయానికి మేమందరం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా కొన్ని చోట్ల అంటే చాలా స్పష్టమైన లెక్కలు రావాలనేదే బీసీ సమాజం కోరుకుంటుంది. ఎందుకొరకంటే గత ప్రభుత్వాలు చేసినట్టు కాకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి స్పష్టమైన లెక్కలు రావాలి. దీంట్లో దేశవ్యాప్తంగా బీసీ లెక్కలు తెలిసినప్పుడే రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ రేపు భవిష్యత్తులో చాలా స్పష్టమైన బీసీ లెక్కలు వస్తే రేపు భవిష్యత్తులో చాలా రాష్ట్రాలు రాజ్యాధికారానికి దగ్గర అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి మేము మరొకసారి కేంద్ర ప్రభుత్వానికి బీసీ సమాజం తరఫున, బీసీ ప్రజల పక్షాన, ప్రజా సంఘాల పక్షాన, కుల సంఘాల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.